సమ్మర్లో ఎక్కువ బ్లౌజులు కుట్టాలంటే నేను చెప్పే ఒక చిన్న టిప్ ఫాలో అయ్యారంటే అసలు మీరు చూసారు కదా, ఇప్పుడు 3:30 అవుతుంది. 14 నుంచి కొంచెం బిజీగా ఉండడంతో నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు చేస్తున్నా. 3:30కి 2 బ్లౌజులు కుట్టా, 2 చీరలకు పాల్సులు వేసా, ఒక ఫ్రాక్ గుట్ట, అలానే ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్ టాప్ అయితే కుట్టా. నేను ఏ టైంలో ఎక్కుతాను, నేను ఏ టైంలో మళ్ళీ మిషన్ దిగుతాను అనేది ప్రతి ఒక్కటి చెప్తాను. పొద్దున్నే పొద్దుగుల లేసి 8:30 కల్లా మిషన్ అయితే పెట్టేస్తానండి. మిషన్ పెట్టేసిన తర్వాత సాయంత్రం 4:30 5 వరకు కుడతాను. ఈరోజు కొంచెం ఇంట్లో పని ఉండడంతో నేను 3:30కే మిషన్ అయితే దిగాను. 3:30కైనా చూసారు కదా, టాప్కి వచ్చేసి 250, డ్రెస్కి ఫ్రాక్కి వచ్చేసి 250, టాప్కి వచ్చేసి 100 రూపాయలు, బ్లౌజ్ వచ్చేసి 120 120, 2 బ్లౌజులు, పాల్స్ వేసిన దానికి 60 60. మీరే లెక్క సరం చేసి నాకు కామెంట్ చేయండి. నేను ఈరోజు ఎంత సంపాదించాను 3.5 గంటలకి అనేది కామెంట్ చేయండి.